ఏమండి, ఏమన్నా తినేశారు అప్పుడే? నేను ఇంకా తెచ్చుకుందాం అనుకుంటున్నా. ఈరోజు వంట ఎలా ఉంది?
కొంచెం డిఫరెంట్గా ఉంది.
అదే యూట్యూబ్లో చూసి కొత్తగా ట్రై చేసా.
బాగానే ఉంది.
ప్లేట్ ఇలా ఇచ్చేయండి. సూపర్ ఉంది. నువ్వెప్పుడు ఇలా ట్రై చేస్తూనే ఉండాలి. అప్పుడే ఆరైపోయింది, ఆయన వస్తుంటారు. ఇల్లంతా నీట్గా సర్దేసి నేను కూడా చక్కగా రెడీ ఉంటాను. వచ్చినట్టున్నారు. ఏమండి, ఈరోజు నేను ఎలా ఉన్నాను?
అబ్బా, నాకు కొంచెం నీళ్ళు తీసుకురా ముందు.
సరే. నువ్వు సూపర్ హే. ఇంకొకరు నిన్ను పొగడాలా ఏంటి? నీకు తెలీదా నువ్వు ఎంత అందంగా ఉంటావో? ఏమండి, బయటికి వెళ్ళి చాలా రోజులు అయింది కదా, ఈరోజు బయటికి వెళ్ళి డిన్నర్ చేసి వద్దామా?
ఈ రోజు వద్దులే, ఇంకెప్పుడైనా చూద్దాం.
పోనీ కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ తాగొద్దామా?
నేను ఎక్కడికి రాలే, నన్ను విసిగించుకుని నా రూమ్లోకి వెళ్ళి పడుకుంటా.
అరే అరే వినండి, సంధ్యకి కాల్ చేద్దాం. హలో సంధ్య, అలా బయటికి వెళ్ళి ఒక టీ తాగేసి వద్దామా?
లేదే, నాకు పని ఉంది, ఈ రోజు కుదరదు.
ఓ సరే సరే.
ఇంకో రోజు వెళ్దాంలే.
అయినా నాకు ఒక విషయం అర్థం కాదు, ప్రతిదానికి నీతో పాటు ఇంకొకరు తోడుగా రావాలా? నువ్వు ఒకదాన్ని వెళ్ళలేవా? దేవుడు నీకు కూడా రెండు చేతులు రెండు కాళ్ళు ఇచ్చాడు కదా, నువ్వే వెళ్ళి టీ తాగి రాలేవా? ఛీ, వెళ్ళొస్తా, ఒక్కదాన్నే వెళ్ళొస్తా హ్యాపీగా.